Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇలా మిగిలిన చల్లిపిండితో ఏం చేయాలనుకుంటారు కదా, మనం ఇలా దోశ చేసుకుందాము. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
ఇలా చేసుకున్నాం కదా chalividi, దీంట్లో కొంచెం వాటర్ వేసి దోశ పిండిలాగా నానిన తర్వాత దోశ పిండిలాగా చేసుకొని తీపి దోశలు వేసుకుందాము. ఇలానే తినచ్చు కొబ్బరి కాంబినేషన్లో, లేదు అంటే మనం దోశలు వేసుకొని దోశలా కూడా తినచ్చు. ఇప్పుడు జాతరలకు ఎక్కువగా chalividi ఇదే చేస్తారు. నేను ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెము గోధుమ పిండి వేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకోవాలి నీట్గా, ఉండలు లేకుండా. ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాము. తర్వాత దోశలు వేసుకుందాము. దోశ లేదా గుంత పొంగనాలు వేసుకుందాము, చాలా బాగుంటుంది. నేను ఇలా సల్లిపిండి నీళ్ళు వేసి కలుపుకున్నాను. కొంచెం దోశల సోడా వేసి కలుపుకుంటున్నాను. నున్నగా కలుపు బాగా కలపాలి. చూడండి, దోశల పిండిలాగా ఉంది. ఇలా ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు దోశలు వేసుకుందాం. ప్యాన్ ప్యాన్ హీట్ అయిందో లేదో చూద్దాం. హీట్ అయింది. ఇప్పుడు మనం దోశ వేసుకుందాం. నూనె పోసి పెనం. నేను ఇలా ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ బ్యాటర్ని దోశలాగా వేసుకుందాము. మూత పెట్టి ఫ్రై అవనిస్తాం దోశ అది. చూడండి, ఫ్రై అయింది. ఇప్పుడు తీసుకుందాం దోశ. ఇది బాగుంటుంది స్నాక్స్గా, తీయగా, ఎప్పుడైనా టైంపాస్కి తినచ్చు. ఇలా చల్లిపిండి ఉంటే చేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. టర్న్ చేసి అటువైపు కూడా కాల్చుకుందాం. చూడండి, ఇటువైపు కూడా కాలిపోయింది. ఇంకా అంతే తీసేసుకోవడము. చూడండి, చలివిడితో ఇలా దోశ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. తీపి దోశ ఇది. చల్లారే కొద్దీ టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా టై చేసి పెట్టుకోనికి టైం పాస్కి పెట్టుకోవచ్చు. బయటే పెట్టుకోవాలి, ఏం చెడిపోదు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది. టూ త్రీ డేస్ స్టోర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి.
చూడండి, ఇది పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ అప్డేట్ అవుతూ ఉంటాయి, నోటిఫికేషన్ రూపంలో మీ ఛానల్కి వస్తూ ఉంటాయి. Thank you మీ సపోర్ట్కి.